Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఇప్పటికే talliki vandanam అనే కార్యక్రమం ద్వారా మరి 15,000 రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ 15,000 రూపాయలలో 2,000 రూపాయలను పాఠశాలల యొక్క అవసరాల కోసం ప్రభుత్వం మినహాయించి మరి 13,000 రూపాయలను వారి యొక్క ఖాతాలోకి జమ చేసింది. ఇంకా చాలా మంది అభ్యర్థులకు, లబ్ధిదారులకు మరి తల్లికి వందనంకి సంబంధించిన నగదు ఇంకా రాలేదు. ముఖ్యంగా ఇప్పుడు 1వ తరగతిలోకి చేరబోయే విద్యార్థులు కావచ్చు, అలాగే 10వ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలోకి చేరే విద్యార్థులు కావచ్చు, వీరందరికీ మరి talliki vandanam ఇంకా అందాల్సిన అవసరం ఉంది. మరి ఇంకా ఎవరైతే talliki vandanam రానటువంటి వారు ఉన్నారో అటువంటి వారికి కూడా అవకాశం కల్పించబోతోంది ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. talliki vandanam కోసం ఈ నెల 30 వరకు మరో అవకాశం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేలాది మంది రైతుల పేరుతో ఆన్లైన్లో లేని భూములు ఉన్నట్లుగా నమోదైనట్లు ఆలస్యంగా గుర్తించారు. కొంతమంది రైతుల పేరు మీద 2-3 ఎకరాలే ఉన్నప్పటికీ ఆన్లైన్లో మాత్రం 10 ఎకరాలకు పైగా ఉన్నట్లు చూపుతున్నాయి. అసలు వారి పేరు మీద ఆ భూములు ఎలా వచ్చాయో కూడా వారికి అంతుపట్టడం లేదు. ఇక talliki vandanam పథకం ఎందుకు అందలేదో తెలుసుకునే క్రమంలోనే లేని భూములు ఉన్నట్లుగా వారు గుర్తించారు. ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీంతో భూములు రీసర్వే చేసి రికార్డులు సరిచేసి నిజమైన అర్హులకు తల్లికి వందనాన్ని అందించేందుకు ప్రభుత్వం మరో అవకాశాన్ని కల్పించింది. ఈ నెల 30వ తేదీలోపు భూములకు సంబంధించిన రికార్డులను పరిశీలించి భూములను రీసర్వే చేసి ఆయా జిల్లాల్లో సంబంధిత రైతులకు సంబంధించిన సమాచారాన్ని అధికారులకు నివేదికల రూపంలో అందించబోతున్నారు. అయితే గడువు దగ్గర పడుతున్నా కొన్ని జిల్లాల్లో ఆశించిన స్థాయిలో భూముల రీసర్వే వేగంగా జరగకపోవడంతో కొంతమంది లబ్ధిదారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. అదేవిధంగా జూలైలో ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా వర్తింపజేయబోతోంది. ఈ నేపథ్యంలో భూ రీసర్వే సమస్య రైతులను మరింత వెంటాడుతోంది. 30వ తేదీలోపు తల్లికి వందనానికి సంబంధించిన సర్వే పూర్తి కాకపోతే ఆ పథకానికి సంబంధించి ఫలాలు తమకు అందవేమోనన్న ఆందోళన కొంతమంది తల్లుల్లో వ్యక్తమవుతోంది. మొత్తానికి మరి ఏవైతే మార్పులు చేర్పులు చేసుకుంటాయో ఈ నెల 30వ తేదీ వరకు మరి వారందరికీ కూడా talliki vandanam పథకం అనేది ప్రభుత్వం అమలు చేయబోతోంది. ఇది talliki vandanam పథకానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.